Good morning everyone, hope అందరూ బాగున్నారు అనుకుంటాను. And welcome back to Armenia. Armenian capital city Yerevan అయితే very beautiful and loads of interesting stories ఉన్నాయి. బట్ జస్ట్ సిటీ నుంచి కొంచెం దూరం వెళ్తే బ్యూటిఫుల్ మౌంటైన్స్ అండ్ ఆల్సో మనం తెలుసుకోవాల్సిన విషయాలన్నీ చాలా ఉన్నాయి. ఈ వీడియోలో Yerevan capital city surrounding places అన్ని కూడా మీకు కవర్ చేసి చూపించడానికి ట్రై చేస్తాను. అండ్ మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో నేను ఇంట్రెస్టింగ్ ట్రావెల్ వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you. So morning మార్నింగే కాఫీ పడపోతే మన ఇంజిన్ స్టార్ట్ అవుతుంది కదా, ఒక కాఫీ తీసుకుంటాను. జనరల్గా కాఫీ చాలా ఎక్కువ తాగుతారు Armenia లో, అండ్ షుగర్ కానీ వితౌట్ షుగర్ తాగుతారు అనమాట. కాఫీ 800 అంట, ఇది 1000. అయ్యా 1000, కన్ఫ్యూజన్ వస్తుంది నాకు. <laughs> మన వీడియోలో ఫస్ట్ స్టాప్ అయితే మౌంట్ అరారత్ స్టాప్. అండ్ ఇక్కడ ఒక Armenian poet, very famous poet ఇక్కడ కూర్చొని మంచిగా మౌంట్ అరారత్ వ్యూస్ అయితే ఎంజాయ్ చేసేవారంట. వావ్, అదిరిపోయింది. డ్రోన్ నాది కాదు, సంబడి ఎవరో తెచ్చుకున్నారు. అక్కడ లాంగ్ షాట్ లో ఆవులు కనిపిస్తున్నాయి చూసారా. చాలా పెద్ద వ్యాలీ ఇదంతా కూడా. సిటీ ఆఫ్ యెరెవాన్ అటువైపు లాంగ్ డిస్టెన్స్ లో. వావ్, ఇక్కడ నుంచి మౌంట్ అరారత్ వ్యూస్ అయితే అదిరిపోయాయి. అండ్ బైబిల్ స్టోరీ తీసుకుంటే నోవా ఆర్క్ అయితే ఈ మౌంట్ అరారత్ లో ఆగి నోవా బయటకు వచ్చి చూసి ల్యాండ్ కనిపించింది అనేసి ప్రైజ్ చేశారంట గాడ్ ని. స్టోరీ వింటుంటేనే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. అసలు ఇలాంటి బ్యూటిఫుల్ మౌంటైన్స్ దగ్గర ఈ బెస్ట్ వ్యూస్ చూస్తే నిజంగా మన మైండ్ క్లియర్ అయిపోద్ది. 1 మంత్ గానీ ఇలాంటి ప్లేసెస్ లో, క్వైట్ ప్లేసెస్ లో స్పెండ్ చేయగలిగితే లైఫ్ టైమ్ లో వరీస్ అన్ని మర్చిపోయి మైండ్ అసలు వెరీ క్లీన్ ఉంటది. మెడిటేటివ్ స్టేట్ అంటాం కదా, ఆ టైప్ లోకి వెళ్ళిపోతుంది. వర్త్ విజిటింగ్ ఈ ప్లేస్ అయితే. బెస్ట్ వ్యూస్ ఉన్నాయి మౌంట్ అరారత్ వి. మా టూర్ వాళ్ళు ఇలాంటి మంచి ప్లేస్ తీసుకొచ్చి స్నాక్ కూడా ఇచ్చారు. ఇదేదో స్నాక్ కొంచెం లేయర్ లేయర్ టైప్ లో ఉంది, బిస్కెట్ స్మూత్ ఉంటాయి కదా ఆ టైప్ లో ఉంది. వావ్, మన వీడియోలో నెక్స్ట్ స్టాప్ అయితే 1వ శతాబ్దంలో గ్రెకో రోమన్ స్టైల్లో కట్టిన వండర్ఫుల్ టెంపుల్. ఇమాజిన్ చేసుకుంటూనే గూస్ బంప్స్ వస్తుంది. ఇక్కడ రిచువల్స్ చేసుకుంటూ ఇలా నడుచుకొని టెంపుల్ దగ్గరికి వెళ్ళేవారు అనమాట. సూపర్ ఉంది అసలు. గార్ని ఏరియాలో మనం ఎటువైపు వాక్ చేసినా అన్ని కొండలే ఉంటాయి. మీరు ఇంతకు ముందు నా ఈజిప్షియన్ వీడియోస్ చూస్తే అందులో కూడా కొన్ని టెంపుల్స్ చూపించాను. సూర్యదేవుణ్ణి పూజించేవారు అనమాట. మన ఇండియాలో కూడా సూర్యదేవుని ఇప్పుడు కూడా పూజిస్తాము, ఎర్లీ మార్నింగ్ సూర్య నమస్కారం ఇలాంటివన్నీ చేస్తాం కదా. సో అలాగే ప్రపంచంలో ఓల్డ్ టైమ్స్ లో ఎక్కడికి వెళ్ళినా సరే సూర్యదేవుడు కంపల్సరీ ఉండారు. డిఫరెంట్ నేమ్స్ ఉండేవి. ఈ పేగన్ గాడ్ నేమ్ అయితే మిహిర్ అని పిలుస్తారు. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే Armenia క్రిస్టియానిటీని అడాప్ట్ చేసుకున్న తర్వాత ఈ పర్టికులర్ పేగన్ టెంపుల్ అంటే సూర్యదేవుడి టెంపుల్ ని డిస్ట్రాయ్ చేయలేదు. బ్యూటిఫుల్ స్ట్రక్చర్ ఉందనేసి అలానే వదిలేశారంట. అండ్ తర్వాత రాయల్ ఫ్యామిలీ వాళ్ళ రెసిడెన్స్ కింద యూజ్ చేసుకునేవారు. లోపలికి వెళ్ళి ఈ సూర్యదేవుడు టెంపుల్ ఎలా ఉందో చూద్దాం. టెంపుల్ మొత్తం కూడా బజాల్ట్ స్టోన్ యూజ్ చేసి కన్స్ట్రక్ట్ చేశారు. ఇప్పుడు నేను ఒక స్టోన్ చూపించాను కదా, అది ఆ స్టోన్ అబౌట్ 60% ఓల్డ్ టెంపుల్ నుంచి తీసుకున్నారు. మిగతా 40% రీకన్స్ట్రక్ట్ చేశారు. అందుకే మనం దగ్గరికి చూస్తే కొన్ని స్టోన్స్ అయితే కొత్తవి ఉంటాయి అండ్ వెరీ పాలిష్డ్ ఉంటాయి. అయోనిక్ స్టైల్లో కన్స్ట్రక్ట్ చేశారు. రోమన్ కన్స్ట్రక్షన్ లో ఒక 3 స్టైల్స్ యూజ్ చేసేవారు. అయోనిక్ కూడా ఇదొకటి. మీరు రోమ్ విజిట్ చేస్తే డిఫరెంట్ స్ట్రక్చర్స్ రెండు కనిపిస్తాయి. అండ్ పార్థినాన్ ఇలాంటి టెంపుల్స్ ఉంటాయి. అక్కడికైతే మనకి డిఫరెంట్ కాలమ్ డిజైన్స్ కనిపిస్తాయి. చాలా మంది కాయిన్స్ ఇలా వేసేస్తుంటారు అనమాట, ఎందుకంటే లక్కీ అని బిలీవ్ చేస్తారు. వావ్, ఎంత హైట్ ఉంది చూడండి అసలు. ఈ రాళ్ళు అసలు ఫైనెస్ట్ కట్ చేశారు 1900 సంవత్సరాల బ్యాక్. చూడండి అసలు ఎలా ఉన్నాయి. ఇక్కడ 24 కాలమ్స్ ఎందుకున్నాయంటే రోజుకి 24 గంటలు కదా, అందుకనే 24 కాలమ్స్ కట్టారు. అండ్ ఆల్సో ఇంట్రెస్టింగ్ గా పాత టైమ్స్ లో ఇక్కడైతే 70 దేవుళ్ళు దేవతలు ఉండేవారంట, పేగన్ గాడ్స్ అని పిలిచేవారు రోమన్స్. అండ్ అందులో అగ్ని దేవత, యాక్చువల్లీ ఇంగ్లీష్ లో మిత్ర లేదంటే లోకల్ లాంగ్వేజ్ లో మిహిర్ అని కూడా పిలవచ్చు. ఈ దేవతకి అగ్ని దేవత అండ్ ఆల్సో సూర్య దేవతకి ఈ టెంపుల్ అయితే కన్స్ట్రక్ట్ చేశారు. 1679 సంవత్సరంలో భూకంపం వచ్చి టెంపుల్ మొత్తం పడిపోయిందంట. రీసెంట్ 20th సెంచరీలో దీన్ని అయితే రీకన్స్ట్రక్ట్ చేశారు. ఈజిప్ట్ లో కార్నాక్ టెంపుల్ నేను విజిట్ చేసి అది ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు నిజంగా అసలు గూస్ బంప్స్ వచ్చాయి. అండ్ ఇది కూడా అసలు చాలా పాత టెంపుల్ అన్నమాట. ఆ కైండ్ ఆఫ్ హిస్టరీని మంచిగా ప్రిజర్వ్ చేసి ఇప్పటికి కూడా ఉంచారు. సూపర్. కొండల్లో నడుస్తుంటే మొత్తం కూడా ఈ వాల్నట్ చెట్లే ఉన్నాయి. Beautiful pagan temple quick tour అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళి అక్కడ కూడా ఎలా ఉంటాయో ఎక్స్ప్లోర్ చేద్దాం. Let's go. ఈ రోజు వెదర్ బాగుంది అండ్ ఆల్సో ఈ వెదర్ చేంజ్ అవుతుంది. ఆకులన్నీ చూడండి కలర్ చేంజ్ అయిపోయి భలే ఉంది అసలు. వాకింగ్ పాతే అదిరిపోయింది. Is it oil or liquor? This one brandy.
Brandy.
Okay okay okay. So brandy అంట, లిక్కరే. నేను ఆయిల్ అనుకున్నాను కానీ ఇవన్నీ బ్రాందీ అంట. బ్రాందీ పేర్లే ఉన్నాయి. ఇజేవాన్ అంట. ఇయవాన్, ఇయవాన్, ఇజేవాన్, ఇజేవాన్, ఇజేవాన్ అని పిలుస్తారు బ్రాండీ.
Իջևան.
ఇది Armenian brandy. How much is it? This one how much?
2000. Հա?
2000. <laughs> Small one, yeah. అని ఆమె ఫస్ట్ 2000 అని చెప్పారు, తర్వాత రేటు మార్చేస్తారు అనమాట. మార్చొద్దని చెప్పాను. సో ఇలాంటివి చాలా కామన్ Armenia లో ఎక్కడికి వెళ్ళినా సరే జ్యూసెస్. నేను జార్జియాలో చూసాను, ఇక్కడ కూడా ఫ్రెష్ జ్యూసెస్ అయితే మంచిగా చేస్తారు. ఆమె రేట్ చెప్తారు కానీ ఓన్లీ 2000 ఒకటే తెలుస్తుంది, మిగతా ఓకే thank you. ఇక్కడ గార్ని ప్లేస్ అయితే జనరల్గా Armenia లో ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీ అంట. వీళ్ళందరూ కూడా టెంపుల్కి వెళ్ళడానికి చూస్తారు. యూజువల్ ఎక్కడికి వెళ్ళినా మనకి సూనీస్ ఉంటాయి కదా, ఈ స్నాక్స్ కూడా మంచిగా పెట్టారు. How much is
It's Armenian bread.
Armenian bread? Okay.
10 days, 50 days, no problem.
How much is this one?
It's no nuts, 2,000, honey and nuts, 2,500.
First
It's 2,000.
ఇది 2000. 2000. This one 500.
500.
Okay, 2500 అంట.
And nuts.
ఇది 2000, ఇది 2500. ఇందులో నట్స్ ఉంటాయి, ఇందులో నట్స్ ఉండవు. Your name? Name
Name Navar.
Navath. Navath.
What is the name?
Gata.
Gata.
Gata, Armenian gata.
Armenian gata అంట. 10 రోజులు 15 రోజులైనా ఉంటది, నువ్వు కొనుక్కొని ఉంచుకో అనేసి చెప్తున్నారు. Both gata, Both gata.
Gata.
Yeah, 10 days tea కాఫీతో తాగొచ్చు, తీసుకో పర్వాలేదు అంటున్నారు అనమాట. సో ఒకటి తీసుకున్నాను. This one hot, this hot one, this one, one only one one one. What is this?
In the
Armenia sucuk, şarot.
Armenian sujo.
Sucuk Armenia.
ఇది యాక్చువల్లీ జార్జియాలో కూడా చూసాం ఇలాంటి snack.
Walnut. Walnut syrup mulberry.
You take free.
Okay, ఇది నాకు ఫ్రీ ఇస్తున్నారు.
In your right.
మనకి తాండ్రి జార్జియాలో చూపించారు కదా అలాంటిదే Armenia లో కూడా కొంచెం సిమిలర్ స్వీట్స్ ఉన్నాయి. Name this one
Fruit roulette.
fruit roulette. Okay, so దీని అయితే fruit
In honey, walnut.
honey and walnut.
In fruit,
So ఇందులో హనీ వాల్నట్ ఉంటుందంట.
honey, walnut.
Fruit roulette అంటే మనం చూడతాం కదా.
In 1 year, no problem.
Okay,
1 year. In pomegranate, cherry, in apricot.
1 year నుంచి వచ్చంట. కానీ నాకు స్వీట్ ఎక్కువ, జనరల్గా స్వీట్ ఎక్కువ తిన్నాను.
No.
Thank you, <laughs> bye bye bye.
Bye.
So ఇక్కడ లోకల్ స్నాక్స్ అమ్మే షాప్స్ అయితే చాలా బాగున్నాయి. మా అమ్మగారులు మంచిగా మార్కెటింగ్ చేస్తారు. నాకు కొనాలి ఉంది కానీ స్వీట్ ఎక్కువ తిన్నాను నేను. సో ఒకటి తీసుకున్నాను. నేనైతే Armenia క్యాపిటల్ సిటీ నుంచి ఎరానీ ట్రావెల్ అనేసి వాళ్ళ దగ్గర నేను టూర్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే నేను కార్ బుక్ చేసుకోలేదు, డ్రైవ్ చేయొచ్చు. కానీ ఇవంతా Armenia మొత్తం మౌంటైన్ ఏరియా అండ్ ఆల్సో కొంచెం ర్యాష్ డ్రైవింగ్ టైప్లో ఉంది. మన కైండ్ ఆఫ్ సిటీ డ్రైవింగ్స్ ఉంటాయి కదా, కొంచెం క్రేజీ డ్రైవింగ్స్ ఆ టైప్లో ఉన్నాయి. వీళ్ళైతే అసలు టూర్స్ చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేను జార్జియాలో అబ్జర్వ్ చేశాను, Armenia లో కూడా అబ్జర్వ్ చేశాను. మంచిగా ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేస్తారు, then అయిపోయిన తర్వాత రష్యాలో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ most of the people especially older crowd Russian ఎక్కువ మాట్లాడతారు. Same case with Azerbaijan and also జార్జియాలో కూడా రష్యన్ మాట్లాడతారు బాగానే. ఇంతకు ముందు వెరీ ఏన్షియంట్ పేగన్ టెంపుల్ చూసాం కదా, ఆ టెంపుల్ పైనుంచి కిందకు వస్తే మనకు అసలు సింఫనీ ఆఫ్ స్టోన్స్ అనేసి ఒక ఫేమస్ జియోలాజికల్ ఫార్మేషన్ స్టోన్స్ ఉంటాయి. దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఆల్రెడీ మనకి ట్రైబ్స్ లా కనిపిస్తున్నాయి కదా. ఇంతకు ముందు నా ప్రీవియస్ వీడియోలో మీకు మెన్షన్ చేశాను, Armenia క్యాపిటల్ సిటీ మనం వదిలేస్తే ఎటువైపు వెళ్ళినా అన్ని కొండలే, మౌంటైన్ వ్యూస్, బ్యూటీ బ్యూటీ అంటే బ్యూటీ అని చెప్పుకోవచ్చు. Look at this, wow, beautiful గా కనిపిస్తుంది కదా. ఇదైతే మ్యాన్ మేడ్ కాదు, జియోలాజికల్ మాస్టర్ పీస్ అనే చెప్పుకోవచ్చు. వీడియోలో ఇంతకు ముందు మనం పేగన్ టెంపుల్ అయితే విజిట్ చేసాం. ఆ మౌంటైన్ నుంచి కిందకు వస్తే ఈ మాస్టర్ పీస్ అంటే జియోలాజికల్ మాస్టర్ పీస్ అయితే కనిపిస్తుంది. Millions of years back volcanic eruption వచ్చి లావా స్ప్రెడ్ అయ్యేటప్పుడు దానికి చాలా ప్రెజర్ పడి ఈ కైండ్ ఆఫ్ మాస్టర్ పీసెస్ అంటే స్ట్రైట్ కాలమ్స్ క్రియేట్ అవుతాయన్నమాట. దీనికి ఎడ్జెస్ ఇద్దరు 5 గానీ 6 ఎడ్జెస్ గానీ ఉంటాయంట. ప్రపంచంలో ఓన్లీ కొన్ని ప్లేసెస్ లోనే ఇలాంటి మాస్టర్ పీసెస్ కనిపిస్తాయి. Ireland, Iceland, Russia, Armenia. So ప్రస్తుతం మనం ఉన్న ప్లేస్ అయితే the symphony of stones అని పిలుస్తారు అనమాట. ఇదొక నేచర్ లోనే one of the best masterpieces అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసారా, మనోడు హార్స్ రైడ్ చేస్తున్నాడు.
Hey,
Owner, I can hold photo, video.
no no that's fine. Yeah, photo video ride తీసుకోవచ్చు. కొంచెం ముందుకెళ్ళి చూస్తా. అసలు వీళ్ళు నాకు ఆల్మోస్ట్ ఒక 2 డేస్ నుంచి కనిపిస్తారు. హలో అగైన్, ఆప్కా నామ్ కే? దినేష్. ఆప్కా నామ్?
Vina.
Veena. Okay. Amazing thing ఏంటంటే నేను జార్జియా నుంచి ట్రావెల్ చేస్తుంటే మన ఇండియా ఇండోర్ నుంచి వచ్చారు. వీళ్ళైతే బేసికల్లీ ఆల్మోస్ట్ సిమిలర్ ట్రిప్పే చేస్తారు, బట్ ప్రైవేట్ టూర్స్ తీసుకుంటున్నారు అనమాట. Went to Georgia before. Okay, 7 days జార్జియాలో already spend చేశారు. అండ్ అక్కడి నుంచి Armenia 3 days tour చేస్తారు అనమాట. ప్రైవేట్ టాక్సీ బుక్ చేసుకుని మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. All the very best and see you again tomorrow. Bye bye bye. Super కదా, మన ఇండియన్స్ చాలా మంది అక్కడక్కడ కనిపిస్తారు. సో ఇప్పుడు కనిపించిన కపుల్ అయితే నేను టాక్సీ తీసుకున్నాను జార్జియాలో, వీళ్ళు వేరే ప్రైవేట్ టాక్సీ తీసుకొని క్రాస్ చేశారు. ఇక్కడ నేను వీళ్ళతో మాట్లాడాను, అంటే ఎక్కడి నుంచి వచ్చారు అవన్నీ. నాకు ఎవ్రీ డే ఏ ప్లేస్ కి వెళ్ళా కనిపిస్తారు. నేను డిఫరెంట్ టూర్స్ యూస్ చేసి కవర్ చేస్తాను, బట్ వీళ్ళైతే ప్రైవేట్ టాక్సీ తీసుకొని మంచిగా ఎక్స్ప్లోర్ చేస్తారు. వావ్, ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకెళ్ళి చూస్తాను. అసలు ఫార్మేషన్ చూడండి, నేచర్ ని అసలు మనం ఎవరిని బీట్ చేయలేము. మ్యాన్ మేడ్ ఎన్ని చూసినా నేచర్ నేచరే. ఇదంతా కూడా వాల్కానిక్ లావా స్టోన్ చూడండి ఎంత షార్ప్ ఉన్నాయో, గట్టిగా ఉంది, చాలా గట్టిగా ఉంది. వావ్, ఇక్కడ ఫార్మేషన్ చూడండి ఎలా ఉందో, కేవ్ టైప్ లో క్రియేట్ అయింది, గుహ అంటాం కదా. వావ్, ఇక్కడ వ్యూ చూడండి అసలు ఎలా ఉందో, ఎపిక్ స్కేల్ లో ఉంది. వావ్, ఇక్కడ చూసారా, ఇక్కడ కొంచెం చిన్న చిన్న ఫార్మేషన్స్ ఉన్నాయి చూసారా. ఈ symphony of stones and also ఇక్కడ పక్కన రివర్ వెళ్తుంది కదా, దీని సౌండ్స్ ఎంత ప్రశాంతంగా ఉన్నాయంటే అంత ప్రశాంతంగా ఉన్నాయి. నేను చాలాసేపు ఇక్కడ కూర్చొని టైం స్పెండ్ చేశాను. చూడండి ఇవి ఎలా ఉన్నాయో, సింఫనీ ఆఫ్ స్టోన్స్ బాగున్నాయి కదా, అసలు నిజంగా వర్త్ విజిటింగ్ ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. వావ్, మన వీడియోలో నెక్స్ట్ అప్ అయితే Armenia నేషనల్ డిష్ Lavash అని పిలుస్తాము. ఇది యునెస్కో రికగ్నైజ్డ్ డిష్ అన్నమాట. సో ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారు, ఎలా ప్రిపేర్ చేస్తున్నారో చూద్దాం.
By the way, interesting fact about lavash, in 2014, actually they bake something which is really similar to lavash, but recipe of our lavash is different. It's without yeast, by the way.
Armenian lavash అయితే చాలా ప్యూర్గా క్రియేట్ చేస్తారంట. అందులో ఈస్ట్ లాంటివి ఏమి యాడ్ చేయరు, జస్ట్ గ్రెయిన్స్తో చేసిన పిండి అండ్ ఆల్సో వాటర్, కొంచెం ఉప్పు యాడ్ చేస్తారంట. సో ఇంకేం యాడ్ చేయరు. సో చాలా తిన్నుగా చేస్తారు. ప్రపంచంలోనే వెరీ ఫేమస్ బ్రెడ్ అని చెప్పుకోవచ్చు. అండ్ యునెస్కోలో కూడా ఇంతకుముందు మెన్షన్ చేసినట్టు దీన్ని అయితే ఈ పర్టికులర్ బ్రెడ్ని అయితే రికగ్నైజ్ చేశారు.
Trust me, interesting.
Но я не отметил главный ингредиент любого вкусного лаваша. Можете самостоятельно угадать. Don't fall, because we're gonna have additional extra barbecue. <laughs>
That's,
This part, yeah, I think the baking part itself, because that part is not, I think it doesn't suit you, my friend.
yeah, I think it's.
<laughs> Let's do it, no problem. Yeah, you can knee on your on that small pillow, please.
I hope I'm not going to.
On your knees.
<laughs>
You can hold yourself with your left hand.
Yeah, that's okay.
Fully.
That's okay. Okay, that's
Put your left hand.
Չէ,
She's showing you. She's showing you.
Սանա, էսի ստեղ դնեմ։ Ասեմ, անջատի, անջատ։
And that's for your hand.
okay.
<laughs> This is a pillow for your knees. Okay.
Okay.
Now you can knee on them.
Oh, it's very hot.
There is a, yeah, it's really hot. Be careful. You should enter that pillow with lavash into the oven under angle and straight.
Ահա։
Yes, strong, really strong. You need to hit on the wall really strong. But you did it.
Լավ է դա։
Oh my God, you did it with the help of her, of course.
<laughs> It's hot actually.
Good job. <laughs> Perfect. You earned one lavash, by the way.
<laughs> Thank you.
<laughs> Please. Մի հատ էլ ա գալիս ու пожалуйста, могу, конечно,
Watch your hand. It's really hot.
Yeah.
Նույն տեղը խփենք տանի հանենք։
Ah, of course.
<laughs> So నేను prepare చేస్తున్న lavash.
I told you I was serious.
Thank you.
You're welcome.
Oh, it's very hot. You want to taste?
Okay. Il a pas lui.
Please taste.
Oh, thank you so much.
Yeah.
Wow, a pizza.
So అంతా తినలేను కదా, జస్ట్ అందరికీ share.
Sorry?
Oh,
So అంతా తినలేను కదా, Just share చేస్తామన్నమాట అందరికీ.
Yeah, yeah. You wanna do it also? Yes. You okay,
You want taste?
This process
Want taste? You want try? Yeah, you want try. ఏం చేసిన లవాష్ నాకే ఇచ్చారు తినమని, బట్ పెద్దది కాబట్టి అందరికీ షేర్ చేశాను. అర్మేనియన్ నేషనల్ డిష్ మాట. దీనైతే యునెస్కో నాన్ మెటీరియల్ ఐటమ్స్లో కూడా రికగ్నైజ్ చేశారు. వెరీ థిన్ లేయర్తో చేస్తారు. లోకల్ గ్రెయిన్స్తో చేసిన పిండి అండ్ ఆల్సో సాల్ట్, వాటర్ ఒకటే యూస్ చేస్తారంటే, ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ ఏమీ యూస్ చేయరు. And this is called Armenian lavash. Too much sweet ఏం లేదు, బట్ వాళ్ళైతే చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తారంట. ఏం చెప్తారంటే they also add love అని చెప్తారు. బాగుంది. ఆమె చేశారు కానీ ముక్కలు ముక్కలు అయిపోయింది. నేను చేసిందే బాగా వచ్చింది, ఎందుకంటే పెట్టేటప్పుడు కొంచెం హార్డ్గా పెట్టాలి లోపల. సో ఈ లవాష్ అయితే జనరల్గా greens, fresh greens and also cheese use చేసి తింటారు. అక్కడ ఓవెన్లో కొంచెం గట్టిగా పెట్టాలి. నేను చెయ్యి ఎక్కువసేపు ఉంచాను, ఆల్మోస్ట్ కొంచెం కాలింది. ప్లాస్టిక్ మెల్ట్ అయిందేమో అనుకున్నా వాచ్ది, బట్ it's okay. Practice ఉండాలి, ఫస్ట్ టైం చేశాను కదా. ఆ ఓవెన్ అయితే 1.5 మీటర్స్ డెప్త్ ఉంటుంది. So it's almost lunch time. Armenian national dish lavash అయిపోయిన తర్వాత ఇక్కడ లోకల్ లంచ్ చేస్తున్నాము. చూద్దాం ఎలా ఉంటుందో. వావ్, ఫ్యాన్సీ ఉంది, పెద్ద హాల్ ఉంది, లోపల వేడిగా ఉంది కొంచెం.
Nice. Shall we sit here? Multiple tables ఇచ్చారు. ఈ టేబుల్ సెలెక్ట్ చేసుకున్నాను. ఫస్ట్ సలాడ్ ఎట్లు ఇచ్చారు అండ్ బ్రెడ్ అయితే వెరీ స్మూత్ గా ఉంది. ఆనియన్స్ ఇచ్చారు, chicken and potatoes. Finishing Armenian chai అయితే ఇచ్చారు. డీసెంట్ ఫుడ్ అయితే అయిపోయింది. చాలా మంచిగా సర్వ్ చేశారు, not bad. నా ఫుడ్ కి అయితే 3400 అయింది. ఇప్పుడే పే చేస్తాను. పెద్ద కరెన్సీ కాబట్టి వీళ్ళు కూర్చొని కాల్కులేషన్స్ వేసుకుంటారు. ఫస్ట్ టైం పెద్ద పెద్ద కరెన్సీ చేంజెస్ చేస్తుంటే కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. కన్వర్ట్ చేసుకొని పే చేయాలి. క్విక్ లంచ్ అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి వేరే ఇంట్రెస్టింగ్ ప్లేస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. చాలా టూర్స్ లో జనరల్ గా మనం అవాయిడ్ చేయలేము. మంచిగా ఫుడ్ పెడతారు, బాగుందిరా బాబు అనేసరికి ఈ కొండలు నడిపిస్తారు. ఇలాంటివి నేను మొరక్కోలో అట్లాస్ మౌంటైన్స్ కి వెళ్ళేటప్పుడు మంచి ఫుడ్ తిన్నాం. అండ్ then అక్కడైతే ఫుల్ హైక్, అసలు మధ్యలో ఆగడానికి కూడా లేదు. ఇది కూడా కొంచెం కొండలాగే ఉంది, అప్పు ఎక్కాలి. అన్ని ప్లేస్ లో ఉన్నట్టు ఇక్కడ కూడా మోస్ట్ మనం చూస్తున్నాం కదా, అలాంటి ఫ్రూట్స్ లోకల్ బేకింగ్స్ వి అమ్ముతున్నారు. కొండ ఎక్కుతున్న ఆన్ the వేలో అన్ని చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి. వాళ్ళు శాంపిల్స్ ఇస్తారు, వచ్చి దగ్గరికి పిలిచి మరి. చూసారు కదా రైట్ సైడ్ ఇలాంటి బ్యాండ్స్ అక్కడక్కడ కనిపిస్తున్నాయి బాగానే. క్యాపిటల్ సిటీలో ఇవి మేకింగ్ చూసాను, ఒక ప్లేస్ లో చేస్తారు అవి. ఇక్కడ ఏదో వెడ్డింగ్ అవుతున్నట్టుంది, లోకల్ అర్మేనియన్ వెడ్డింగ్. మన ఇండియన్ వెడ్డింగ్స్ లాగే చాలా మందిని గెస్ట్లు పిలుస్తారు. బేసిక్ అయితే ఆయాసం వస్తుంది. బేసిక్ అయితే ఒక 500 మినిమం పిలుస్తారంట, మిగతావి ఇంకా మనలాగే. And also 7 days 7 nights celebrate చేసుకుంటారు. ఆల్మోస్ట్ దగ్గర వచ్చాము దగ్గరికి. గాడ్, ఏదో ట్రెడిషన్ ఉన్నట్టుంది, రాళ్ళు విసురుతున్నారు. మన వీడియోలో నెక్స్ట్ స్టాప్ అయితే గ్రెగార్డ్ మానెస్ట్రీ. గ్రెగార్డ్ అంటే పియర్ అని మీనింగ్ వస్తుందంట. 12th సెంచరీలో ఈ పర్టికులర్ మానెస్ట్రీని అయితే కన్స్ట్రక్ట్ చేశారు. దీనికి స్పెషాలిటీ ఏంటంటే ఒక కేవ్ చర్చెస్ 3 ఉంటాయి, ఆ పైన కనిపిస్తాయి కదా, లోపల వెరీ వెల్ డెకరేటెడ్ ఉంటాయంట. అండ్ ప్రపంచంలో ఫస్ట్ అడాప్ట్ చేసుకున్న క్రిస్టియన్ కంట్రీ Armenia 301 AD లో అడాప్ట్ చేసుకున్నారు. జార్జియాలో ఉన్నట్టే ఇక్కడ కూడా సిమిలర్ స్టోరీ ఉంది క్రిస్టియానిటీ అడాప్ట్ చేసుకోవడానికి. అప్పుడు ఉన్న కింగ్ వెరీ సిక్ అయిపోయారంట. అండ్ పేగన్ గాడ్స్ కి ప్రే చేశారంట. ఎంతమందికి ప్రే చేసినా ఆయన క్యూర్ అవ్వలేదు. అండ్ then Gregory అనేసి ఒక మాంక్ ఉండేవారు, ఆయనకి చెప్పారంట, ఎంతమందికి ప్రే చేసినా నాకు సిక్ క్యూర్ అవ్వట్లేదు, మీ గాడ్ కి అంటే జీసస్ క్రైస్ట్ కి ప్రే చేయండి అంటే ఆయన ప్రే చేశారంట. ఆయన ప్రే చేసిన తర్వాత ఆయన సిక్నెస్ మొత్తం పోయింది. వెంటనే ఆయన క్రిస్టియానిటీని యాక్సెప్ట్ చేసి Armenia మొత్తం కూడా క్రిస్టియన్ చర్చెస్ కన్స్ట్రక్ట్ చేశారు. మీకు కనిపిస్తుంది కూడా Armenia లో వెరీ ఓల్డ్ స్టోరీ ఉన్న చర్చ్ అనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న చర్చ్ అయితే 12th సెంచరీలో కన్స్ట్రక్ట్ చేశారు. దీనికి యునెస్కో హెరిటేజ్ లిస్టింగ్ కూడా ఇచ్చారు. ఎందుకంటే అక్కడ పైన స్టోన్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ కేవ్ చర్చెస్ కన్స్ట్రక్ట్ చేశారంట. లోపల చాలా వెరీ వెల్ డెకరేటెడ్ ఉంటది. లోపలికి వెళ్ళి చూద్దాం. లోపల రికార్డింగ్ ఎలా చేస్తారో లేదో తెలీదు, బట్ క్విక్ లుక్ వేద్దాం.
అసలు బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉన్నాయి. అసలు కేవ్ చర్చెస్ అయితే ఎపిక్ స్కేల్లో ఉన్నాయి. మనకి స్టోన్ టెంపుల్స్ ఉన్నాయి కదా ఇండియాలో, సిమిలర్ కైండ్ ఆఫ్ కొంచెం డిజైన్ అనిపించింది. ఎందుకంటే మేబీ డిఫరెంట్ డిజైన్స్ అడాప్ట్ చేసుకున్నారేమో వీళ్ళు కూడా. అండ్ ఆల్సో లోపల ఒక ఆమె కనిపించారు స్టోన్ చర్చ్ దగ్గర కూర్చొని, అసలు మామూలుగా ఆడట్లేదు ఆమె, అసలు ఎవరో గుర్తొచ్చినట్టున్నారు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో, చాలా ఏడుస్తున్నారు అనమాట. అక్కడ ఆయన చూసారు కదా, మంచిగా ప్రశాంతంగా కూర్చొని చర్చిని పెయింట్ చేస్తున్నారు. ఓ అర్మేనియన్ ఫాదర్ ఇప్పుడే బయటకు వచ్చారు. జనరల్గా ఐర్లాండ్లో నేను కొన్ని రోజులు పనిచేస్తాను. యాక్చువల్లీ ఈ క్రాసెస్ కనిపిస్తున్నాయి కదా, కెల్టిక్ క్రాసెస్ అంటారు. ఈ డిజైన్స్ అయితే కొంచెం అలానే అనిపిస్తుంది నాకు, బట్ యా అర్మేనియన్ డిజైన్స్. అక్కడ చూసారా స్టోన్ కేవ్ టైప్స్ లో కన్స్ట్రక్ట్ చేశారు అక్కడ. Armenia లో క్రాసెస్ అయితే కనిపిస్తున్నాయి కదా, వాటిని అయితే అరేవా కాష్ అని పిలుస్తారంట. వీళ్ళు కాని ఖా ఖా ఆ టైప్లో ప్రొనౌన్స్ చేస్తారు. నాకైతే ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా రావట్లేదు. సన్ రేస్ ఉంటాయి కదా, సన్ రేస్ని యూస్ చేసుకునే డిజైన్స్ ఉంటాయంట, అలా రేస్ బయటకు వెళ్తున్నట్టు. మనకు కూడా ఇండియాలో మఠాలు ఉంటాయి కదా, ఇది కూడా అలాంటిదే మాట. మానెస్ట్రీ అంటే ఇంతకుముందు సైప్రస్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇండియాలో మఠాలు ఉంటాయి కదా, అలాగే మానెస్ట్రీ. ఇది మానెస్ట్రీ క్విక్ టూర్ అయితే అయిపోయింది. ఈ వెరీ వరల్డ్ మానెస్ట్రీ టూర్ అయితే అయిపోయింది. చాలా పాత అంటే స్టోన్ కన్స్ట్రక్షన్స్ అయితే మంచిగా అనిపించాయి, బాగుంది. సో అగైన్ ఇవి మౌంటైన్ ఏరియాస్ కాబట్టి కొంచెం కాబుల్ స్టోన్ పాత్స్ ఉన్నాయి. అది చూడండి ఎలా ఉందో. ఇక్కడ చూడండి లోకల్ మ్యూజిక్.
ఇక్కడ కనిపిస్తాయి కదా ఇలాంటి షాప్స్ వెరీ కామన్ గా కనిపిస్తాయి. కొంచెం ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉంటాయి కదా, అలాంటి ప్లేసెస్ అన్నింటిలో కూడా.
Արդեն մենք չենք կարող որոշենք։
I hope ఈ వండర్ఫుల్ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో మన తెలుగు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. సో వాళ్ళు కూడా ఎలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూసి ఎంజాయ్ చేస్తారు. Thank you. Interesting గా Armenia క్యాపిటల్ సిటీలో ట్రాలీ బస్సెస్ అని ఉంటాయి. ఎలక్ట్రిక్ పైన తీగలు ఉన్నాయి కదా, ఆ ఎలక్ట్రిక్ తీగలు అంటే పాత బిగినింగ్ ఆఫ్ 1900s లో యూజ్ చేసేవారు. సో అలాంటివి ఇప్పటికి కూడా కనిపిస్తాయి. అంటే మోడర్న్ బస్సెస్ కూడా కనిపిస్తాయి, బట్ పాత కూడా ఉన్నాయి. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒకటి కనిపిస్తుంది కదా, అది ట్రాలీ బస్ అని చెప్తామట. సో ఇవి కొన్ని కంట్రీస్ లోనే కనిపిస్తాయి. రీసెంట్ టైమ్స్ లో సోవియట్ రూల్ నుంచి బయటకు వచ్చిన కంట్రీస్ ఉన్నాయి కదా, అలాంటి కంట్రీస్ లో ఈ ట్రాలీ బస్సెస్ కనిపిస్తాయి. సో ఇక్కడైతే లోకల్ సూపర్ మార్కెట్ కి వచ్చాను వాటర్ తీసుకుందామని. Fruit juices, bread, morning breakfast అవి తీసుకోవచ్చు. ఇక్కడ వాటర్ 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 లేవు, అవి మజ్జిగ అవి. నేను వాటర్ దొరికింది. అండ్ ఇక్కడ జ్యూసెస్ ఫ్రూట్స్ టైప్ లో పెడుతున్నారు. మేబీ రా ఉండడానికి అలా పెడుతున్నారేమో. ఒకటి ట్రై చేస్తాను మేబీ. ఇక్కడ చూసారా జాంకాయ జ్యూస్ గాయబా అంట. సూపర్ మార్కెట్ కొంచెం పక్కనే ఉంది. నిన్నైతే అసలు వాటర్ కి తెగనెతికాను. అంటే హోటల్లో వాటర్ ఇస్తున్నారు కానీ ఎక్కువ ఇవ్వట్లేదు. చిన్న బాటిల్ ఉంది. వాకింగ్ ఎక్కువ చేస్తే దాహం ఎక్కువ వేస్తుంది, అందుకనే పెద్ద బాటిల్స్ తీసుకుంటాను. అవి నాకు వదిలే, నావి ఇక్కడ ఉన్నాయి. వావ్, ఈ స్క్వేర్ నైట్ టైం చూడండి అసలు ఎలా ఉందో, అదిరిపోయింది.
The girl them skill arty. Thunderball, some give it up, some give it up, some give it up to our girls. Because the girl them broke out on the floor from you don't wanna work this performer. From you don't wanna man, but can't turn you on, girl, make I see you them a corner. Can't stand for the long, no eat no yam, no steamed fish, no green banana. But down in Jamaica, we give it to you hot like a sauna.
ఈ ప్లేస్ అయితే నైట్ టైం అయితే రియల్లీ లిట్ అవుతుంది. ఈ మ్యూజికల్ ఫౌంటైన్స్ ఉన్నాయి కదా, 8 o'clock కి స్టార్ట్ చేస్తారు. చూడండి ఎలా ఉన్నాయో.